ఇప్పుడు సుల్ జయంతి ప్రతి సంవత్సరము చేస్తున్నాము నా మిత్రులు అందరి సహాయ సహకారాల వల్ల చేస్తున్నాను నా దగ్గర డబ్బు లేదు పని చేయాలనే ఒక ఆశయం ఆకాంక్ష ఉంది దేశభక్తి జాతీయ సమైక్యత దేశ సుస్థిరత దేశ అభివృద్ధి మత సామరస్యం పరమతి సహనం సోదర భావం వసుధైక కుటుంబ నిర్మాణం అని ఆశయాలతో అఖిల భారత షరీ కిప్పుశుద్రాగేటెడ్ ఫ్రంట్ పనిచేస్తుంది ఇరవై ఐదు సంవత్సరాలుగా దాదాపు ఇరవై వేల మందికి ఇప్పటి వరకు కలసీమియా బాధితులకు శస్త్రచికిత్సలకు ప్రసవాలకు రక్తదానం చేయించాం మా మిత్ర బృందం అందరి సహాయ సహకారాల వల్ల వేయికి పైగా అనాథ శవాల్ని అంత్యక్రియలు చేశాం నాలుగు వందల ప్రైవేట్ శవాన్ని అంత్యక్రియలు చేశాం మరి దేశంలో శాంతి సుస్థిర ప్రతి సంవత్సరము చేస్తున్నాము నా అందరి సహాయ సహకారాల వల్ల చేస్తున్నాను నా దగ్గర డబ్బు లేదు పని చేయాలనే ఒక ఆశయం ఆకాంక్ష ఉంది దేశభక్తి జాతీయ సమైక్యత దేశ సుస్థిరత దేశ అభివృద్ధి మత సామరస్యం పరమత సహనం వసుధైక కుటుంబ నిర్మాణం అనే ఆశయాలతో అఖిల భారత షహీ త్రిపు సూత్ర యునైటెడ్ ఫ్రంట్ పనిచేస్తుంది ఇరవై ఐదు సంవత్సరాలుగా దాదాపు ఇరవై వేల మందికి ఇప్పటి వరకు తలసీమియా బాధితులకు శస్త్ర చికిత్సలకు ప్రసవాలకు రక్తదానం చేయించాం మా మిత్ర బృందం అందరి సహాయ సహకారాల వల్ల వేయిటిపై అనాథశవాన్ని అంత్యక్రియలు చేశాం నాలుగు వందల కోవిడ్ సవాల్ని అంత్యక్రం చేశాం మరి దేశంలో శాంతి సుస్థిర